శివంటే శివనికి పేరు నవ్వంటే బ్రహ్మకు పేరు ఆరేళ్ళు నూరేళ్లు ఒక పినికి అంద వరే సిమ్మల మీద వరే పక్షులు పక్షులు పలుషాలు మద్దులు మారేళ్ళు ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మదేవుడు రాసిన రాత మా బట్లు భైరముడా అంబో ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది నామ రూపం బోలిగరు నామర ఏట చిత్తారీగరు రే పహో జన్నై దర్గటి దుర్గయ్యా పగల సాక్షిగా పొదు దర్గని పన్నపూలు గట్ల దర్గని గన్నర్లూ సద దర్గని సంక బెంగలేలు సకల సూత్రాలస నామేటి గంగా చిన్నెటి గంగా పెద్దెటి గంగా పనిద్రస్థల పద్గతి గంగా తమిద్రస్థల దవకటి గంగా కసు గంగా అడగ గంగా రక్త గంగా నడి కుండల ఉండెన నల్లపల గంగా తెన కుండల ఉండెటి తేలేటి గంగా పాల కుండల ఉండెటి పాతాల గంగా సప్పబెల్ల ఉండెటి తెప్పల గంగా గంగ నూలేందే గడియాగలెం శివ నిక శివ పూజ లేదు పర్మిషన్ కావలేదు మా తల్లి పార్వదేవి పకల పార్వతీ పికల మాంద దరే జగల జాలది గంగా రోమ రోమన శంకర ఉత్తమ కాలనగా జలవు ప్రదర్శనాలు కలియ పరీక్షల మోకన బుద్ద చంద్రం దస్కొని నచ్చిన చిత్రాల కన్నే వస్కొని పైన వస్తాల్ ధరించిన మాంకాలి మాయన్నా చినీర భద్ర కమేస్ దేవుడుల మతం పల్లికి దేమంగనాల విశకం పాట విది భూమి కన్నా ముందు ఉట్టి నా బుద్ధుడు నాలుగు లోకాల కన్నా ముందు ఉట్టిన వేమల వాడ విశకం పాట విది చరిచసనే నా కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ

దాని పెద్దమ్మనంటే దండమారమ్మనంటే పల్లెలమ్మ అంటే ఇరుగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే లక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటే అనేల్పక్క రూపం నల్లభూషణి గడ్డలమ్మనంటే సూదులమ్మనంటే అమ్మా జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన కొలబద్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలి అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైన సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని ఏడన సంతోషంగా ఆనందంగా నా నా సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను కూడా నేను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మ నిలిసే మహంకాళి నేను